జీలుగుమిల్లి పోలీస్ స్టేషన్ నందు DSP గారు, CI గారు, SI గారు, నియోజకవర్గ అధికారులందరూ కూడా ఇక్కడ క్రైమ్ మీటింగ్ పెట్టడం జరిగింది. అలాగే నియోజకవర్గం 7 మండలాల నుంచి కూడా జనసేన పార్టీ నాయకులందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా నేను చెప్పేది రెండే రెండు విషయాలు. సాయి గారు మాట్లాడారు, గిరిజన నాయకులు మాట్లాడారు. ఎంతో మంచి ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చిన Chirri balaraju అనతి కాలంలోనే అభివృద్ధి చెందుతూ నియోజకవర్గాన్ని మంచి అభివృద్ధి బాటలో నడుపుతున్న వ్యక్తిపై కొంత దుష్ప్రచారం కోసం గత 15 రోజుల క్రితం ఇదే ఈ పేపర్ అతను వ్యక్తి అనేది ట్రూ పాయింట్ అనే పేపర్ వ్యక్తి ఒక ఫోన్ కాల్ ద్వారా 25 lakhs demand చేయడం జరిగింది. MLA గారి క్యాంప్ కార్యాలయానికి ఫోన్ చేయడం జరిగింది. అతని ఫోన్ నెంబర్స్ ఇవన్నీ కూడా స్క్రీన్ షాట్స్ ఉన్నాయి, డీటెయిల్స్ మొత్తం ఉన్నాయి. అలాగా కంటిన్యూ అతను 10 రోజులు బ్లాక్మెయిల్గా బెదిరించి నీకు చేతనైంది చేసుకోమని చెప్పి ఆఫీస్ నుంచి అన్న తర్వాత ఇక్కడి నుంచి రెస్పాన్స్ లేనప్పుడు ఇలాంటి అవాంఛన నిరాధారమైన ఆధారాలన్నీ కూడా అతను ఉన్నవి లేని అసత్య ప్రచారాలన్నీ కూడా ఒక కథనాల కింద, అది సీరియల్ కింద రాసుకుంటూ వస్తున్నాడు. ఫస్ట్ రోజున చూసాం, ఇదేదో సోషల్ మీడియాలో పేపర్ అని చెప్పేసి అన్నారు. 8 మంది MLAల మీద రాశాడు ఈయన, 8 మంది MLAల మీద. ఇలాగ రాష్ట్ర ఇతను వదిలేస్తే కనుక రాష్ట్రం మొత్తంలో రాజకీయ వ్యవస్థను భ్రష్టుపరిచే పరిస్థితి ఉంది. కాబట్టి రాష్ట్రంలో ఉన్న నియోజకవర్గాలు అనే విషయాల గురించి మాకు అనవసరమైన విషయం. ఒక పోలవరం నీతివంతమైన పరిపాలన చేయాలని చెప్పి మేము సిద్ధంగా ఉన్నాం. మా MLA మీద బురద జల్లాడు కాబట్టి ఇతని సంగతి ఏంటో లీగల్గా ఇటు చట్టపరంగా కూడా తేల్చేదాకా, ఇదే జీలుగుమిల్లి స్టేషన్కి అతను అరెస్ట్ చేసి తీసుకొచ్చేదాకా కూడా మా కార్యాచరణ ఆగదు. 7 మండలాల్లో రేపు ఒక్కరోజు సమయం ఇస్తున్నాం. అధికారులకు కానీ వీళ్ళందరికీ కూడా మేము దయించి సహకరించండి, అతని మీద చర్య తీసుకోవాల్సిన కోరుతున్నాం. లేని పక్షాన నెక్స్ట్ ఆల్టర్నేటివ్ కార్యక్రమం అనేది NDA కూటమి నుంచి, జనసేన పార్టీ నుంచి కూడా 7 మండలాల నుంచి కార్యకర్తలతో నెక్స్ట్ కార్యక్రమం అనేది కార్యాచరణ చేపడతాం. ఇలాంటి అవాస్తవాలు రాయకుండా మళ్ళీ ఎలాంటి ఏ తప్పు సోషల్ మీడియాలో జరగకుండా ఉండేలాగా కూడా అందరూ సుభిక్షంగా ఉండాలని చెప్పి కోరుతూ, దయించి పాత్రికేయ మిత్రులందరూ కూడా వాస్తవాల్ని రాసి అభివృద్ధి మీద దృష్టి పెట్టించి మీ అందరి సహకారం కూడా కావాలని కోరుకుంటూ ఇవాళ ఈ కార్యక్రమానికి వచ్చిన 7 మండలాల నాయకులందరూ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఫర్దర్ కార్యక్రమం మనకి కార్యాచరణ ఉండి రేపు ఒక్కరోజుకి మన పోలీస్ వారికి ఈ రోజు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది, నిన్న ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. రేపు మొత్తం 7 మండలాల్లో ఎవరి మండలాల్లో వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టండి. ప్రెస్ మీట్లు పెట్టి మీ సంఘీభావం అనేది తెలియపరిచి అతని మీద చర్య తీసుకునేలాగా క్యాడర్ అంతా చేయాలని చెప్పి సభాముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.